పచ్చటి పొలాల మధ్య ఉన్న ఓ నిశ్శబ్ద గ్రామంలో రాఘవ్ అనే బాలుడు ఉండేవాడు. అతను ఒక పేదరైతు కుమారుడు. జీవితమైతే చిన్నది, కానీ కలలు మాత్రం గగనంతం. ప్రతి రాత్రి ఆకాశాన్ని చూస్తూ ఇలా అనేవాడు, ఒకరోజు నేను ఎగురుతాను. ప్రజలు నవ్వేవారు. నువ్వా ఎగురుతావా? నీకు బూట్లు కూడా లేవు. కానీ రాఘవ్ నవ్వి తన మొదటి అడుగు వేశాడు. ప్రతిరోజు 7 కిలోమీటర్లు నడిచి ప్రభుత్వ పాఠశాలకు వెళ్లేవాడు. నంగినడుగులే. వీధి దీపాల కింద చదివేవాడు. పాత పుస్తకాలు పొందేవాడు. కానీ ఎప్పుడూ తలవంచలేదు. అందరూ నిద్రపోతే అతను కలల వెంబడి మెలకువగా ఉండేవాడు. ఒకరోజు ఒక పోస్టర్ చూశాడు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్కాలర్షిప్, ఇప్పుడే అప్లై చేయండి. అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఇదే తన అవకాశం అనిపించింది. కోచింగ్ లేదు, డబ్బులు లేవు, ఇంగ్లీష్ బలహీనంగా ఉంది. కానీ ధైర్యం మాత్రం ఉంది. పరీక్ష కఠినంగా ఉండింది. వేలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. అతనికి బస్సు ఛార్జ్ కూడా కష్టంగా దొరికింది. కానీ నగరానికి సంహావ్ వెళ్ళాడు. కొన్ని వారాల తరువాత ఒక లేఖ వచ్చింది. అభినందనలు, మీరు ఎంపికయ్యారు. అతని కన్నీళ్లు ఆగలేదు. ఇప్పటి వరకు దూరంగా ఉన్న